శ్రీ swarnagiri ఆధ్యాత్మిక సమాచారానికి స్వాగతం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, చైత్రమాసం, కృష్ణపక్షం, వసంత ఋతువు, పాడ్యమి, ఆదివారం, ఏప్రిల్ పదమూడవ తేదీ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన swarnagiri SriVenkateswaraSwamy వారికి ప్రాతకాలంలో అర్చక స్వాములు సుప్రభాత సేవను విశేషంగా నిర్వహించడం జరిగింది.
ప్రవర్తతే.
ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ.
సుప్రభాత సేవ అనంతరం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ముప్పది మూడు కోట్ల దేవతలు కొలువు తీరినట్టి గోపృష్ఠ దర్శనాన్ని చేయించడం జరిగింది. ఈరోజు ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు SriVenkateswaraSwamy వారికి నిత్యారాధన నిమిత్తం అర్చక స్వాములు వేద మంత్రోచ్చారణలతో సువర్ణ బిందె తీర్థమును బంగారు బావి నుండి తీసుకువచ్చారు.
దవాసాయత్రి వికర్ణదేవి యత్వాగాత.
ఉదయం ఏడు గంటలకు SriVenkateswaraSwamy వారిని మణిమయ శోభిత స్వర్ణాభరణాలతో పరిమళ భరిత పుష్పమాలలతో శోభాయమానంగా అలంకరించి సహస్ర నామార్చన సేవను ఘనంగా నిర్వహించారు.
విశ్వేశాయ నమః. ఓం విశ్వభావన నమః. ఓం విశ్వసృజే నమః. ఓం విశ్వసంహరణే నమః. విశ్వప్రాణ నమః. విరాట్ పురుషే నమః. శేషాద్రినిలయాయ నమః. శేషభక్తిదుఃఖ ప్రణాశనాయ నమః. శేషస్తుత్యాయ నమః. శేషశాయినే నమః. విశేషజ్ఞాయ నమః. విభవే నమః. స్వభవే నమః. విష్ణవే
ఈరోజు ఉదయం swarnagiri క్షేత్రంలో లోక కళ్యాణం కోసం అర్చక స్వాములు శ్రీ సుదర్శన నారసింహ హవనంను నిర్వహించారు.
లీలా విశారదాయ నమః. వృక్షగాన శ్రేష్ఠాయ నమః. గోవర్ధనాబ్జ సంధర్త్రే నమః. సంక్రందతమోపహాయ నమః. సిద్ధజ్ఞాన విలాసాయ నమః. రాసక్రీడాపరాయణాయ నమః. కరుణాధ్యక్షాయ నమః. గోప్రప్రార్థితాయ నమః.
ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు జగదేక చక్రవర్తి అయిన శ్రీ పద్మావతి గోదాదేవి సమేత SriVenkateswaraSwamy వారికి పట్టు పీతాంబరాలు ధరింపజేసి నవరత్న ఖచిత స్వర్ణాభరణాలతో పరిమళ భరిత పుష్పమాలలతో అలంకరించి శ్రీ స్వామివారికి నిత్య కళ్యాణ మహోత్సవాన్ని అర్చక స్వాములు అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు శ్రీవారి కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా తిలకించారు.
వృక్షరార్జవస్సంతు పంతాయే విస్సకాయో ఇంతినో వరయం సమర్పణేభ్య శుభం భవతు. అనంతవేదశాఖాధ్యాయనే అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణాయ నిరాకార సాకార ప్రవరాన్విదేవ బృహస్పతి అధిబ్రువల్ బ్రహ్మణస్పతి సుముహూర్తమస్తు సుప్రతిష్ఠ.
పూర్వాచార్యేభ్యో నమః. సమస్త దివ్యమంగళస్వరూపాయ శ్రీ సపల్లవిత బాలిత సప్తలోకే నిర్వాహకూర గణనేమ గణాక్షలీల శ్రీరంగహరిత మంగళ దీపరేఖ తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభముహూర్తో అస్తు తథాస్తు. శ్రియో మే హంసప్రియ గోవింద అపర రామానుజ గోవింద దయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణీతడే.
అది ఏ పెండికి అంకురార్పణం కమనీయం కడురమణీయం శ్రీ
ప్రతిరోజు swarnagiri దివ్యక్షేత్రంలో అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడి అన్నప్రసాద వితరణలో భాగంగా ఈరోజు సుమారు ఐదు వేల మందికి పైగా భక్తులు నిత్యాన్న ప్రసాదాన్ని స్వీకరించారు.
గోవింద శ్రిత పరిపాలక గోవింద దరిద్ర జన పోష గోవింద ధర్మ సంస్థాపక గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల.
swarnagiri SriVenkateswaraSwamy వారి దివ్యక్షేత్రంలో బిగ్ టీవీ మరియు మెడికవర్ హాస్పిటల్ సౌజన్యంతో ఉదయం పది గంటలకు ఉచిత మెగా మెడికల్ క్యాంపును ప్రారంభించారు.
సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన swarnagiri SriVenkateswaraSwamy వారిని మాడ వీధులలో శోభాయమానంగా ఊరేగిస్తూ భక్తుల గోవింద నామస్మరణలతో మేళతాళ మృదంగ మంగళ ధ్వనుల మధ్య భక్తి గీతాలాపనలతో శ్రీ స్వామివారికి తిరువీధి ఉత్సవ సేవను ఘనంగా నిర్వహించారు.
తిరువీధి ఉత్సవ సేవ అనంతరం SriVenkateswaraSwamy వారు దేదీప్యమానంగా వెలుగుతున్న సహస్రదీప కాంతుల మధ్య ఊయలలో ఆసీనులై భక్తులకు దర్శనమిచ్చారు. అర్చక స్వాములు వేద మంత్రోచ్చరణలతో శ్రీ స్వామివారిని అర్చించి మహామంగళహారతులు సమర్పించారు. భక్తులు నయన మనోహరంగా శ్రీవారిని దర్శించి ఆనంద పరవశులైనారు.
swarnagiri SriVenkateswaraSwamy నమః. ధూపమాగ్రాపయామి. మోప్యస్యాతవేద పద్మన్నిర్మమ పశోగుష్యమహ్యమావహ జీవనం దిశో
సురవందిత వరాహ క్షేత్ర విభూషణస్య శేషాచలగరు.
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామిదా.